అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్తో పాటు టెట్ DSC పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి రెగ్యులర్ గైడెన్స్, ఫ్రీ క్లాస్ అనేటువంటి మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. ఇక మొదటి అంశంలోకి వెళ్లే ముందు టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది గత 5 సంవత్సరాలుగా రెగ్యులర్గా మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది మన గ్రూప్స్లో. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా నేను పిన్ చేసి పెడతాను. అక్కడ నుంచి జాయిన్ చేసి ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక చాలామంది ప్రిపేర్ అవుతూ ఉంటారు టెట్కి కానీ DSC కానీ. ప్రిపేర్ అయినటువంటి అంశాలని మనం ఎంతవరకు రివిజన్ చేసామా, రివిజన్ చేసినటువంటి అంశాలపైన ఎన్ని ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటివి చేసామా, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేసుకున్నామా అన్నటువంటి దాన్ని బట్టి అయితే మన స్కోర్ అనేటువంటిది ఇంప్రూవ్ కావడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మనం ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటివి చేయడం ద్వారా అందులో చేసినటువంటి తప్పులు అనేటువంటి ఫైనల్ ఎగ్జామ్లో రిపీట్ కాకుండా చూసుకుంటే కనుక మంచి స్కోర్ అనేటువంటిది రావడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. మన యాప్లో కూడా శ్రీ సాయి ట్యూటోరియల్ అనేటువంటి యాప్ అనేటువంటిది ప్లే స్టోర్లో మీకు అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా కామెంట్ సెక్షన్లో కూడా రెండో మెసేజ్గా మీకు అందుబాటులో ఉంచుతాను. చాలా క్వాలిటీగా టెస్ట్ సిరీస్ అనేటువంటిది అందుబాటులో ఉన్నది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశం చూసుకుంటే ఎస్బీఐలో 2964 పోస్టులు, ఎస్బీఐలో 2964 సర్కిల్ బేస్డ్ ఆఫీసర్ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవడానికి రేపే చివరి తేదీ. ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే తొందరగా అప్లై చేసుకోండి. హైదరాబాద్ సర్కిల్లో 233 ఉన్నాయి. అమరావతి సర్కిల్ పరిధిలో 186 పోస్టులు ఉన్నాయి. డిగ్రీతో పాటు ఏదైనా బ్యాంకులో 2 ఏళ్ల ఉద్యోగ అనుభవం అనేటువంటిది ఉండాలి. 2025 ఏప్రిల్ 30 నాటికి 21 నుంచి 35 ఏళ్ళ వయస్సు ఉన్నటువంటి వారు అర్హులు. రిజర్వేషన్ని బట్టి సడలింపు అనేటువంటిది అయితే ఉంటుంది. అఫీషియల్ వెబ్సైట్ అయితే ఈ రకంగా మనం చూడొచ్చు. దీనికి సంబంధించిన అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇక నెక్స్ట్ DSCకి సంబంధించినటువంటి అప్డేట్ మనం చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. 10,000 పోస్టుల భర్తీకి DSC ఇవ్వండి అని ఇక్కడ డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అయితే నిన్న వినతి పత్రాలు అనేటువంటివి అయితే మంత్రులకైతే అందజేయడం అయితే జరిగింది. విద్యాశాఖ అధికారులకు కూడా తెలియజేయడం అయితే జరిగింది. పొంగులేటికి డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం వినతి. రాష్ట్రంలో టెట్ నోటిఫికేషన్ జారీ చేసి పరీక్షల తేదీలను కూడా వెల్లడించినందున గతంలో ఖాళీగా ఉన్నటువంటి పదోన్నతుల ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు కలిపి మొత్తంగా 10,000 ఉపాధ్యాయ పోస్టులకు DSC జారీ చేయాలని మంగళవారం సచివాలయంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని విద్యాశాఖ అధికారులను కలిసి రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం నేతలైతే వినతి పత్రాలు అనేటువంటివి అందజేశారు. మోడల్ స్కూళ్ళలో 12 ఏళ్ల నుంచి ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వలేదని దాన్ని కూడా జారీ చేయాలని సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రావుల రామ్మోహన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి హరీష్ తదితరులు కోరారు. టెట్ పూర్తిస్థాయి పరీక్షల షెడ్యూల్ని త్వరగా ఇవ్వాలి అనేటువంటి అంశాన్ని కూడా అందులో మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఖచ్చితంగా ఫస్ట్ వీక్లో వచ్చేస్తుందండి. జూన్ ఫస్ట్ వీక్ లోపే మనకు ఆ షెడ్యూల్ అనేటువంటిది వస్తుంది. 9 నుంచి హాల్ టికెట్స్ అనేటువంటి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన షెడ్యూల్ ఆల్రెడీ మనం నిన్న చూసాం కదా. ఖచ్చితంగా ఇక్కడ ఎలాంటి మార్పులు అనేటువంటివి ఉండవు. సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. కొంత షెడ్యూల్లో లాస్ట్లో వచ్చినటువంటి వాళ్ళకి కొంత టైం ఉంటుంది, ముందే వచ్చినటువంటి వాళ్ళకి టైం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ మాకు 15 నుంచే ఎగ్జామ్ అనేటువంటి స్టార్ట్ అవుతుంది అనేటువంటి నేపథ్యంలోనే చదివేటువంటి ప్రయత్నం అయితే చేయండి. DSC పైన కూడా వినతి పత్రాలు అనేటువంటి అందజేయడం జరుగుతున్నది. ఖచ్చితంగా దానిపైన కూడా మనకు ఈ ఎగ్జామ్స్ అనేటువంటి పూర్తయ్యేలోపు ఏదో ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. చాలామంది జూన్ 2 పైన ఆశలు పెట్టుకున్నారు. జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ అన్నారు కదా, ఆ రోజు ఏమైనా ప్రకటనలు వెలువడతాయేమో అనేటువంటి నేపథ్యంలో చాలామంది ఎదురు చూస్తున్నారు. మనం అందరం కూడా ఆ రకంగానే వెయిట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఖచ్చితంగా ఈ DSC పైన ఏదో ఒక నిర్ణయం తీసుకొని దానిపైన క్లారిటీ ఇస్తే, జాబ్ క్యాలెండర్ అనేటువంటి రీషెడ్యూల్ చేసి ఇస్తే కనుక అభ్యర్థులు చదవాలన్నా లేదంటే వేరే ఏదైనా చేసుకోవాలన్నా అన్నటువంటి అంశాలపైన ఖచ్చితంగా క్లారిటీ అనేటువంటిది అయితే ఏర్పడుతుంది. సెంట్రల్లో కూడా ఎగ్జామ్స్ అనేటువంటివి, జాబ్ నోటిఫికేషన్స్ అనేటువంటివి ఉన్నాయి కాబట్టి వాటి వైపు వెళ్ళాలన్నా అనేటువంటి అంశాలపైన కూడా ఒక క్లారిటీ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ విషయంలో కూడా పూర్తి క్లారిటీ అనేటువంటిది జూన్ 2 వరకు ఇవ్వాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే టెట్లో పెంచుకునేటువంటి ప్రతి మార్క్ అనేటువంటిది DSCలో మనల్ని జాబ్ దగ్గరికి చేర్చడానికి చాలా చక్కగా ఉపయోగకరంగా ఉంటుంది. మంచి స్కోర్లు అనేటువంటివి ఇక్కడ సాధిస్తే కనుక ఖచ్చితంగా మనం ముందు వరుసలో ఉన్నట్టే. కాబట్టి ఆ అంశాన్ని మైండ్లో పెట్టుకోండి, సీరియస్గా చదవండి, చదివినటువంటి అంశాలని రివిజన్ చేయండి, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఖచ్చితంగా చూడండి, ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటివి మీరు ఎక్కడ చేసినా పర్లేదు కానీ ఖచ్చితంగా ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటివి చేస్తే కనుక ఖచ్చితంగా మన స్కోర్ అనేటువంటిది ఇంప్రూవ్ కావడానికి ఎక్కువ అవకాశాలు అనేటువంటివి అయితే ఉంటాయి. సపరేట్గా దానిపైన కూడా ఒక వీడియో అనేటువంటిది అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక నెక్స్ట్ DSC notification పైన నిర్ణయం తీసుకోవాలి. రెవెన్యూ శాఖ మంత్రికి తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అనేటువంటిది విజ్ఞప్తి చేయడం అయితే జరిగింది. ఇప్పుడు మనం చూసాం కదా దీనికి సంబంధించినటువంటి అంశాన్ని. నెక్స్ట్ చూసుకుంటే మనకు గురుకులంలో తాత్కాలిక ఉపాధ్యాయుల కొరకు దరఖాస్తులను రకరకాల జిల్లాల వారీగా మనం అయితే చూస్తూ ఉన్నాం కదా. ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే కామారెడ్డి జిల్లాలోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాలలో ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టులకు పార్ట్ టైం ప్రాతిపదికన పనిచేసేందుకు అర్హత ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థుల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు జిల్లా సమన్వయ అధికారి జి నాగేశ్వరరావు అయితే ఒక ప్రకటనలో తెలిపారు. అర్హతలు కనుక చూసుకుంటే అభ్యర్థులు సంబంధిత సబ్జెక్టులో పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీతో పాటు బిఎడ్ అర్హత కలిగి ఉండాలన్నారు. కనీసం ద్వితీయ శ్రేణి మార్కులు పొంది ఉండాలి. బాలికల పాఠశాలలు కళాశాలలకు మహిళా అభ్యర్థులు మాత్రమే అర్హులు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ఇది నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి అంశం. దరఖాస్తు తేదీలు ఈ నెల 26 నుంచి 28 తేదీ వరకు, ఈ రోజే లాస్ట్ కాబట్టి నిజామాబాద్ జిల్లా వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక అప్లై చేసుకునే ప్రయత్నం అయితే. ఈ కింద తెలిపినటువంటి సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాలలో గల ఖాళీల కోసం ఉపాధ్యాయ మరియు అధ్యాపకుల నియామకం కోసం అభ్యర్థుల నుండి అయితే దరఖాస్తు స్వీకరించడం జరుగుతుందని పేర్కొన్నారు. ఎల్లారెడ్డి బాలురకు సంబంధించి ఉప్పల్వాయి బాలురు, ఇక్కడ బిక్కనూరు అచ్చంపేటకు సంబంధించినటువంటి బాలురు, దీనికి సంబంధించి ఈ రకంగా ఇచ్చారు. తాడుకోలు బాలికలు, బాన్సువాడ బోలం బాలికలు, తాడువాయి బాలికలు, లింగంపేట గర్ల్స్, ఏక్లారా గర్ల్స్, ఇక్కడ తాకడపల్లి పెద్ద కొడగ వనగల్కి సంబంధించి గర్ల్స్, దోమకొండ బాలికలు. దరఖాస్తు చేసేటువంటి స్థలం కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఉపాధ్యాయ మరియు అధ్యాపక పోస్టులకు గాను సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాల నిజామాబాద్లోని ధర్మారంలో దరఖాస్తు చేసుకోవాలి. అర్హత ఆసక్తి గల అభ్యర్థులు అన్ని ధృవీకరణ పత్రాలతో దరఖాస్తులు సమర్పించవచ్చు. ఎంపిక ప్రక్రియ: దరఖాస్తు చేసినటువంటి అభ్యర్థులను మెరిట్ మరియు డెమో ప్రాతిపదికన ఎంపిక చేయడం జరుగుతుందని డీసీఓజీ నాగేశ్వరరావు అయితే తెలిపారు. మరిన్ని వివరాలకు సంబంధిత గురుకుల పాఠశాలను లేదా జిల్లా సమన్వయ కార్యాలయాన్ని అయితే మీరు సంప్రదించవచ్చు. ఏదైనా కూడా దీనికి సంబంధించి మిగిలినటువంటి ఉద్యోగాలకు సంబంధించి కూడా వస్తున్నాయి కదా, ఆ వాటన్నిటికి సంబంధించి జిల్లా సమన్వయ అధికారి అనేటువంటి వాళ్ళు ఉంటారు. లేదంటే అక్కడ పర్టికులర్గా మనకు ఒక గురుకులానికి సంబంధించిన అడ్రస్ అనేటువంటిది ఇస్తారు. అక్కడికి వెళ్ళి మీరు పూర్తి సమాచారం కనుక్కోవచ్చు. సంబంధిత మీకు సంబంధించినటువంటి బీఎడ్కి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేటువంటిది, పీజీ ఉన్నటువంటి పీజీతో పాటు బీఎడ్ ఉన్నటువంటి వాళ్ళు కూడా వాటికి సంబంధించిన ధృవపత్రాలన్నీ కూడా అక్కడ సమర్పిస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళు మెరిట్ ఆధారంగా పిలుస్తారు. దాని ద్వారా మనకు డెమో అనేటువంటిది ఉంటుంది. దాని ద్వారా మనకు సెలక్షన్ అనేటువంటిది జరుగుతుంది. గురుకులాల్లో పార్ట్ టైం టీచర్లు, లెక్చరర్ల కోసము దరఖాస్తు ఆహ్వానం. సాంఘిక సంక్షేమ గురుకుల జోనల్లో అధికారి కొప్పుల స్వరూపారాణి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని 21 సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల్లో పార్ట్ టైం లెక్చరర్లు, పార్ట్ టైం టీచర్ల నియామకానికి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని సాంఘిక సంక్షేమ గురుకుల జోనల్ అధికారి కొప్పుల స్వరూపారాణి తెలిపారు. టీజీటీ పోస్టులకు డిగ్రీతో పాటు, ఇక్కడ టీజీటీ పోస్టులకేమో డిగ్రీతో పాటు బీఈడీ అర్హత కాగా, పీజీటీ పోస్టు కనుక చూసుకుంటే గ్రాడ్యుయేషన్లో 50% ఉత్తీర్ణత కలిగి ఉండాలని తెలిపారు. ఈ నెల 29లోగా ఇక్కడ ఎన్సీసీ కాలనీలోని గురుకుల జోన్ కార్యాలయంలో దరఖాస్తుతో పాటు అర్హత గల జిరాక్స్ కాపీలను నేరుగా అందించాలని, నెల 30న డెమో బోధనకు ఒరిజినల్ సర్టిఫికెట్లతో హాజరు కావాలని తెలియజేశారు. టీజీటీ పీజీటీలతో పాటు లైబ్రరీ, హెల్త్ సూపర్వైజర్ పోస్టులకు కూడా అభ్యర్థుల దరఖాస్తులు అనేటువంటివి పంపాలని స్వరూపారాణి గారు అయితే కోరడం అయితే జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించి టీజీటీ వాళ్ళకైతే డిగ్రీ బీఎడ్ ఉండాలి. పీజీటీ వాళ్ళకైతే ఖచ్చితంగా పోస్ట్ గ్రాడ్యుయేషన్లో 50% మార్క్స్ అనేటువంటివి అయితే ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ ఉపాధ్యాయుల భర్తీకి దరఖాస్తులు అంటే ఇది కరీంనగర్ జిల్లాకు సంబంధించి నిన్న మనం చెప్పుకున్నాం కదా, దానికి సంబంధించిన అంశము 28 అంటే ఈ రోజే చివరి తేదీ కాబట్టి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ చూసుకుంటే ఈ నెల 29న 30న దీనికి సంబంధించినటువంటి మన ధర్మారకు సంబంధించి కొన్ని ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాకు సంబంధించి గురుకులాల్లో ఖాళీల భర్తీకి సంబంధించి కూడా నిన్న చూసాం. ఇది మంచిర్యాలలోని బాలుర గురుకులంలో దీనికి సంబంధించిన ప్రక్రియ అనేటువంటిది అయితే ఉంటుంది. క్లియర్గా ఒకసారి చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే. నెక్స్ట్ శాతవాహనకు 35 లెక్చరర్ పోస్టులు అయితే మంజూరు కావడం అయితే జరిగింది. ఇక్కడ ఈ మేరకు సోమవారం ప్రభుత్వ ప్రిన్సిపల్ సెక్రటరీ దీప్ కుమార్ సుల్తానియా ఉత్తర్వులు జారీ చేశారు. రెగ్యులర్ స్ట్రీము పద్ధతిన 10 పోస్టులు, ఇందులో economics 2, commerce 2, business and administration 2, organic chemistry వీటికి సంబంధించిన పోస్టులు అనేటువంటివి అయితే కేటాయించడం అయితే జరిగింది. జూన్ 2 పైన ఉద్యోగుల ఆశలు, పెండింగ్లో రూపాయలు 10,000 కోట్ల బిల్లులు.
రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమకు వరాలు ప్రకటిస్తారని ప్రభుత్వ ఉద్యోగులు ఆశలు పెట్టుకున్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ 2వ తరగతి దాకా తెలుగులోనే పాఠాలు అనేటువంటివి అయితే ఉంటాయంటిగా. 3 నుంచి 5వ తరగతి వరకు ద్విభాష విధానం సిబిఎస్ఈ బోర్డు నిర్ణయం ఈ విద్యా సంవత్సరం నుంచి అమలు చేయడం అయితే జరుగుతుందట. మాతృభాషలోనే బోధిస్తేనే పిల్లలకి ఈజీగా అర్థమవుతుందని ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇక స్టేట్ సిలబస్లోనూ అనివార్యము అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. ఇక నెక్స్ట్ చూసుకుంటే మనకు బాసర ట్రిపుల్ IT అడ్మిషన్లో మళ్ళీ మార్కుల విధానం. సర్కారీ బడిలో చదివితే 24 మార్కులు అనేటువంటివి యాడ్ అవుతున్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఈ రకంగా ప్రభుత్వ స్కూల్లో చదివినటువంటి వాళ్ళకి ఈ రకమైనటువంటి వెసులుబాట్లు కల్పిస్తే కనుక ఖచ్చితంగా ప్రభుత్వ స్కూల్ అనేటువంటి మెరుగుపడడానికి మనకు అవకాశం అనేటువంటిది క్లియర్ కట్గా ఉంటుంది. కాబట్టి ఆ రకంగా ప్రభుత్వం ఇలాంటి మరిన్ని చర్యలు అనేటువంటి తీసుకుంటే కనుక ప్రభుత్వ ఉద్యోగులు మన ప్రభుత్వ పాఠశాలలు అనేటువంటివి బలోపేతం కావడానికి అవకాశం ఉంటుంది. అక్టోబర్ 2 వరకు దశల వారీగా రాజీవ్ యువ వికాసం, జూన్ 2 నుంచి 9 దాకా మంజూరు పత్రాల పంపిణీ, డిప్యూటీ సీఎం బట్టి 10 నుంచి 15వ తేదీ వరకు శిక్షణా కార్యక్రమాలు, ఆ తర్వాత యూనిట్ల గ్రౌండింగ్ అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం రాజీవ్ యువ వికాసానికి సంబంధించి. 2 డిఏలకు ఓకే. ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా 29న కేబినెట్ సబ్ కమిటీలో నిర్ణయం తీసుకునే ఛాన్స్. డిప్యూటీ సీఎం బట్టితో త్రిసభ్య కమిటీ అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. మొత్తానికైతే 2 డిఏలు వచ్చేటువంటి అవకాశం అనేటువంటిది ఉన్నది అనేటువంటి అంశాలను అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.